Good evening to all. ఇప్పుడు మీకు మెస్సీ విజిట్ టూర్ టు ఆ కంట్రీ, దాని గురించి మనం చేసే బందోబస్తు గురించి మీకు తెలియజేస్తాం. మీ ద్వారా ప్రజలందరికీ అర్థమయ్యే విధంగా ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. అంటే రేపు international fame Messi would come to Rajiv Gandhi Airport. Rajiv Gandhi airport నుంచి ఆయన హైదరాబాద్లో ఉండి అక్కడి నుంచి మన దగ్గరికి వస్తారు. ఇక్కడ సెవెన్ టు ఎయిట్ ఈవినింగ్ టైంలో seven seven into seven match జరుగుతుంది. ఆ, దీంట్లో ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే, ఇది first visit of such a dignitary in the football arena కాబట్టి ఇది first exhibition match, friendly match. మన హైదరాబాద్ యొక్క culture, Hyderabad heritage, we our effort is to get full match here, not just exhibition match, but doing best performance here. ఇదే విధంగా మనము డిగ్నిఫైడ్గా, డీసెంట్గా బిహేవ్ చేయాలి. క్రౌడ్ కానీ, స్పెక్టేటర్స్ కానీ, సిటిజన్స్ ఆఫ్ హైదరాబాద్ సిటీ కానీ ఉండాలనే ఆ, ముఖ్య ఉద్దేశంతో మీకు చెప్తున్నాం. స్టేడియం దగ్గర ఏ పాస్లు అమ్మబడవు అన్ని ఆన్లైన్లోనే ఆల్రెడీ అమ్మడం జరిగింది. సో ఎవరైతే పాస్లు ఉండవో వాళ్ళు స్టేడియం దగ్గర రావద్దు. ఆ, ఇంకొకటి ఏంటంటే, మెస్సీ గారికి he's got Z category బందోబస్తు, so will be given పర్స్పెక్టివ్లో green ఛానల్లో ఆయన ట్రావెల్ చేస్తారు. దాని తర్వాత మేము కోరుకునేది ఏంటంటే, వచ్చే ప్రజలకి you use public transportation, either R T C buses or or metro, so that మీకు ఈజీ అవుతుంది. లేట్ నైట్ ఏం కాదు ఇది. బై ఎయిట్ ఎయిట్ థర్టీ ఇది match will be over, you can happily go back. So don't come by your own cars. Parking కోసం ప్రా ప్రాబ్లం అవుతుంది. మళ్ళీ కార్ పూలింగ్ చేసి వస్తే ఎక్కువ మందికి ఇబ్బంది లేకుండా కార్ పార్క్ చేసుకోవడానికి, మళ్ళీ వెళ్ళడానికి ఉంటుంది. ఏ ఎక్స్క్లూజివ్ ప్లేస్లో ఎక్కడైతే పార్కింగ్ ఇచ్చామో, please park your vehicles in that. We got thirty four places to park. This is match played by honourable C M sir కూడా ఉంటారు కాబట్టి, మెస్సీ ఆడుతున్నారు కాబట్టి, ఆ, కొంచెం అతను ఉన్నటువంటి ఇక్కడ కొందరు ఎంకరేజ్ చేసే విధంగా కొన్ని క్లినిక్ కూడా కండక్ట్ చేస్తారు కాబట్టి this a different ఓరియంటేషన్తో ఉన్న జరుగుతున్నటువంటి ఈవెంట్ ఇది. It is not a full fledged match. So our goal is to get him for full fledged match to our place. మేము ఒక త్రీ థౌజండ్ పోలీస్ ఆఫీసర్స్ ఇప్పటికే బందోబస్తులో డ్రాప్ చేశాము. ఆ, ఇప్పుడు ఆ, దాని తర్వాత ఆఫీసర్స్ కూడా తీసుకుంటున్నాం ఆక్టోపస్ నుంచి. ఆ, దాని తర్వాత డిఫరెంట్ వింగ్స్ ఆఫ్ పోలీస్ నుంచి కూడా మేము తీసుకుంటున్నాం. ఒక మోస్ట్ అడ్వాన్స్డ్ డ్రోన్ తో మేము ఎంటైర్ ప్రాసెస్ను మానిటర్ చేస్తాం. దీనికి మా కమాండ్ కంట్రోల్కు ఇక్కడ ఉన్నటువంటి స్టేడియంలో కమాండ్ కంట్రోల్ సెంటర్ ఉంది. Already three hundred and fifty cameras fix అయి ఉన్నటువంటి కమాండ్ కంట్రోల్ ఉంది. అడిషనల్గా ఒక హండ్రెడ్ డిఫరెంట్ లొకేషన్స్లో పీటీజెడ్ కెమెరాస్ కూడా ఫిక్స్ చేసి టోటల్గా క- వీక్షించే విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ప్రతి వ్యక్తి ఏమాత్రం ఒక ఎనీ ఇన్వాల్వ్ రాంగ్ థింగ్స్లో మాల్ ప్రాక్టీస్ ఇన్వాల్వ్ అయితే క్షణంలో పట్టుకొని పిన్ పాయింటెడ్గా అతనికి వెళ్ళి ఆ, ఆ, అతన్ని పట్టుకొని న్యూట్రలైజ్ చేయడానికి ఎఫర్ట్స్ ఉన్నాయి. అంతేకాకుండా మేము మా అధికారులు మేము ఒకటి చెప్పే ఏంటంటే ఏమేమి వస్తువులు తీసుకురావద్దు, మీరు తెచ్చిన తర్వాత మళ్ళీ బయట పెట్టాలి, ఎక్కడ పెట్టి పోతాయి అనే ఉంటుంది. కాబట్టి ఎన్ని laptops, banners, water bottles, cameras, cigarettes, umbrellas, electronic items, match box, lighters, any sharp metal or plastic objects, binoculars, pens, then uh, batteries, helmets, perfumes, bags, outside eatables, ఇవన్నీ ఈ లోపలికి అలౌ చేయము. ఆ, కాబట్టి ఇక్కడనే ఉంటాయి. You can have water and all, you can take from inside only. Because of security perspectives and threat perceptions, we will not allow any outside material to come inside. You can happily come. We will allow your cell phone inside. Uh, apart from that, don't carry anything else. So please uh, ensure these don't come with these uh, prohibited items.